అప్పుడు ఆయన చిత్తం వెల్లడి చేశాడు. చాలామంది రక్షణ పొందారురా, చాలామంది మారు మనసు పొంది బాప్తీసం పొందారు. పొందిన వాళ్ళందరినీ చూసి నేను సంబరపడ్డాను. ఈ ఈ కుమార్తె రక్షణలోకి వచ్చింది, ఈ కుమారుడు రక్షణలోకి వచ్చాడు, వీళ్ళు నా బిడ్డల్ని రక్షణలోకి నడిపిస్తారు, నా కొరకు వాడబడతారని ఆశించాను. కానీ మోసపోయాను. వాళ్ళు బాప్తీసం పొంది తమ వరకు రక్షింపబడ్డారు, కానీ ఇతరుల రక్షణ విషయంలో పట్టింపు లేకున్నారు. నన్ను ఆశీర్వాదాలకు వాడుకుంటున్నారు తప్ప నశించిపోతున్న ఇతరులను గురించి వారు పట్టించుకొనర్రా. ఇది నీ విషయంలో నాకున్న సంకల్పం, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి నీవు నా చేతిలో ఒక పాత్రగా వాడబడాలని నేను కోరుకుంటున్నాను. నిన్ను వెలిగించి అనేకులను నీ ద్వారా వెలిగించాలని నేను ఆరాట పడుతున్నాను. నా కుమారుడా, నాకు అందుబాటులోకి రా. లోకాన్ని ప్రేమించొద్దు. అందరూ పరిగెత్తుతున్నట్టు లోకం వెంటబడి పోవద్దు. లోకం దాని ఆశ గతిస్తాయి, కానీ నా చిత్తం చేసేవాడు నిరంతరం నిలుస్తాడు. నీవు దాన్ని పట్టించుకోవద్దు. నీకేవేవి కావాలో నాకు తెలుసు. నీవు నాకు లోబడు. ఈ లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెడతాను. హల్లెలూయా. ఈ లోకాన్ని తెచ్చి నీ పాదాల కింద పెడతాను. నన్ను అడుగుము, నన్ను అడుగుము, జనములను నీకు సొత్తుగాను భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యంగా ఇస్తాను. నాకు మొర్రపెట్టురా, నా సన్నిధిని కాచుకో. నాకు మెయిన్ ప్రయారిటీ, ఎక్కువ విలువని, ఎక్కువ టైమి, నేను నిన్ను చెక్కుకుంటాను. ఇంక రెండో ఆలోచనకు తావివద్దు నాయన. కొందరు నన్ను మోసం చేసినట్టు నువ్వు నన్ను మోసగించొద్దు. కొందరు నాకు హ్యాండ్ ఇచ్చినట్టు నువ్వు హ్యాండ్ ఇవ్వద్దు. నువ్వు ఎంత లోబడతావో అంతగా నిన్ను వినియోగించుకొని అనేక మందిని కాపాడుకుంటాను నా పిల్లల్ని. సాల్మన్ అనే వాక్యం చెప్పేవాడు హైదరాబాద్లో. మెసేజ్ అయిపోయిన తర్వాత చివరిలో ఒక పాట పాడేవాడు. నాకున్న ఆర్థిక పరిస్థితులు ఒక పక్క, అప్పుల సమస్యలు ఒక పక్క, కుటుంబ